హాయ్ అండి, welcome to Akhil Parveen vlogs అండి. అందరు ఎలా ఉన్నారు? మా పతి గారు అయితే రైతు మార్కెట్కి తీసుకెళ్లారు మొన్న. అక్కడైతే వీడియో తీసానండి కొంచెం. ఇంకా మా బుడ్డోడైతే అక్కడే చూస్తానుంచున్నాడు, రమ్మన్నా రావట్లేదు. మేము వెళ్ళిపోతున్నాం అయితే చెప్పాము, ఇంకా పరిగెత్తుకుంటే వచ్చేసాడు. ఇంకా కూరగాయలు వచ్చేసరికి అయితే చాలా రేట్లు ఉన్నాయండి. ఏమేమి తీసుకున్నా అంటే ములక్కాయలు, మష్రూమ్స్ తీసుకున్నాము. ఇంకా కొత్తిమీర కూడా తీసుకున్నానండి. కూరలోకి అయితే చాలా బాగుంటుంది కొత్తిమీర. ఇంకా క్యాబేజీ లేదు, క్యాలీఫ్లవర్ ఒకటి తీసుకున్నాము. ఇంకా అన్ని కూరగాయలు అయితే కింద వేసానండి. ఏమేం తీసుకున్నానో చూపిస్తాను. ఇంకా ఇవైతే చిలకడ దుంపలు కూడా తీసుకున్నాము, భలే ఉంటాయండి. ఇంకా కూరగాయలతో కొంచెం సర్ది పెట్టామంటే మా పతి గారు మామూలుగా కోప్పడలేదు. కూరగాయలు నేనే కొనిపించడం, నేనే సర్దాలా, ఒక పెద్ద డైలాగ్ అయితే వేశారు. ఇంకా ఏమైనా సర్దితే అరిగిపోతావా కరిగిపోతావా అన్నానండి. లాస్ట్ అయితే మొత్తం సర్దేశారు. చాలా మంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లేదు. వన్ కే దగ్గరలో ఉన్నామండి. Akhil Parveen vlogs అని సెర్చ్ చేయండి. ప్రొఫైల్ కింద సబ్స్క్రైబ్ బటన్ ఆల్లో పెట్టుకోండి. ఇక నా ఫుల్ వీడియోలు, షార్ట్ వీడియోలు వస్తాయి, చూడండి. లేదా ప్లీజ్ చూడండి. వీడియోకి ఒక లైక్ చేయండి. ఎలా ఉందో కమెంట్ చేయండి.